గత ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేశారని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలాల్లో ఐదవ రోజు ప్రజాహిత యాత్ర చిప్పలపల్లి నామాపూర్ ముస్తాబాద్ పోతుగల్ సేవలల్ తండ తెల్రుమద్ది బదన్ కల్గమాలలో యాత్ర సాగింది అయితే ఈ సందర్భంగా బీజేపీ కార్యాలయాన్ని ప్రారంభించి జెండా ఎగరవేశారు పుల్వామా దాడిలో వీర మరణం పొందిన జవాన్లకు నివాళులర్పించారు గడప గడపకు తిరుగుతూ ప్రజల కష్టాలను తెలుసుకుంటూ ముందుకు సాగారు వివిధ గ్రామాల ప్రజలు తమ సమస్యలను వినతి పత్రం ద్వారా స్వీకరించారు నరేంద్ర మోదీ ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించారు పువ్వుకు ఓటేస్తే రాముడికి వేసినట్లే ఐదు వందలేళ్ల నాటికాల నెరవేర్చిన మోదీని మళ్లీ ప్రధానిని చేద్దామని సంజయ్ పిలుపునిచ్చారు కాళేశ్వరంపై కేంద్ర రాష్ట్ర ఇంజనీరింగ్ నిపుణుల బృందం నివేదిక ఇచ్చిన తర్వాత మళ్లీ కాళేశ్వరానికి వెళ్లాల్సిన అవసరమే వచ్చిందని బండి సంజయ్ ప్రశ్నించారు ఈ కార్యక్రమంలో ఎంపి బండి సంజయ్ తో పాటు బీజేపీ నాయకురాలు రాణి రుద్రమ బీజేపీ నాయకులు కార్యకర్తలు తదితరులు ప్రజలు పాల్గొన్నారు చరిత్ర చెప్పిన ఆధారమే అయోధ్యలో రాముడు చెప్పి అందరు రాముడు ఆదర్శ రాముడు వందల రాముడు అయోధ్య రాముడు రాముడు ఏడ ఉట్టిన వచ్చే సమాధానం అయోధ్య మీరు కొట్లాడింది మేమే కొట్లాడడం కొట్లాడవలేదు మేము మరి మేము కొట్లాడితే ఏమో కార్యకర్తలు కొట్లాడుతుంది కాంగ్రెస్ ఎట్లా రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు ఇచ్చినాము ఇక్కడ చెట్లు ఈ చెట్టు కాదు ఈ చెట్లు కాదు చెట్లు పెంచడానికి ఇచ్చినాం ఈ జిల్లాకు రెండు వందల అరవై ఆరు కోట్లు రెండు వందల అరవై ఆరు కోట్లతో చెట్లు వేస్తే రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇల్లే కనబడి మొత్తం అరవై అడుగు కాబట్టి మొత్తం ఏం చేసి అని అడిగిన మధ్యలో ఏం చేశారావు కింది కోట్లు ఇచ్చినట్టే ఏం మేము పెట్టినాం సార్ అన్ని గాడిపచ్చి అన్ని ఉక్క పదిహేనవ ఆర్థిక సంఘాన్ని రోడ్ల కోసం మోర్ల కోసం రైతు వేదికల కోసం వీటన్నిటికి నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల పదిహేడు లక్షల రూపాయలు ఇచ్చినాం మేము గ్రామాల అభివృద్ధికి మేము పైసలు ఇస్తే వీళ్ళు జీతాలు ఇచ్చుడు ట్రాక్టర్లు కొనుడు కరెంటు బిల్లు కట్టడానికి మొత్తం పైసలు పడుకున్నారు ఎందుకు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చినాం మన సేకరణ సైకిళ్ల కోసం డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు ఇచ్చినాం మరుగుదొడ్ల నిర్మాణానికి ఇరవై మూడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం ఇలా రైతులకు ముఖ్య ప్రధానమంత్రి ఇచ్చిన పైసలు ఎన్ని కోట్లంటే మూడు వందల